ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పంఢరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల నలభై ఎనిమిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, గురు సూచనైన నరులను మరి మరి వినుమనుచు చదువమా పద్యములను, గురు సూచన ఎరుగని యానరులను వినుమనుచు చదువా నగుబాటవు గదారా, అది ఎట్లన్నా ఇదిగో తెల్పెదారా. పురుషా సంగతి లేని పొలతి కొక్క పొలతి కొక్కొక శాస్త్ర పొల పురుష సంగతి లేని పొలాతి కొక్కక శాస్త్రము అరసి మెచ్చునే ధాన్ని యతి ప్రౌఢ సతి ఓలే నగుబాటవు గదారా, అది ఎట్లన్నా ఇదిగోనే తెల్పెదరా అని అంటున్నాడు ఇక్కడ. ఇది గురువాజ్ఞానువర్తనములోని పన్నెండవ కందార్థము ఆ శీర్షికలో. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, గురుసూచనైన నరులను మరి మరి వినుమనుచు చదువ మా పద్యములన్ అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ గురు సూచన అయినటువంటి వారికి, అంటే ఈ గురు ఉపదేశమైనటువంటి వారలకు మాత్రమే ఈ కందార్థములోని రహస్య భావములు తెలియబడతాయి. కాబట్టి ఈ గురు సూచన అయినటువంటి మానవులకు మాత్రమే, ఈ గురుపుత్రులకు మాత్రమే ఈ కందార్థములలోని మరి యొక్క భావము తెలియపడుతుంది. మరి అంటే సూచన అంటే ఇక్కడ ఏంటిది అంటే, ఇక్కడ గురుముఖత మరి ఏ పదార్థాన్ని అయితే ఏ దైవమని చెప్తున్నాడో దానిని యథార్థ జ్ఞానముగా పదార్థ ని వస్తు నిశ్చయముగా తెలియజేసినప్పుడు గురుడు తెలుసుకోవడమే అది సూచన లేక గురుకృప. ఆ గురుకృప వలననే ఆ సూచన ద్వారా ఆ యొక్క ఆ స్థితి ప్రజ్ఞత అనేటువంటి ఆ పదార్థ యథార్థ జ్ఞానమును వస్తు నిశ్చయపూర్వకముగా తెలుసుకోవడమే సూచన. మరి ఇక్కడ మరి సూచన అనేటువంటిది ఇతర గురువులు కూడా చేస్తారు కదా, అంటే అద్వైతములో అద్వైత గురువులు చేయరంటే చేస్తారు. వారు కూడా అద్వైత అద్వైతములో వాళ్ళ వారి గురువులు వారికి కూడా శిష్యులకు కూడా సూచన చేస్తారు. దేన్ని సూచన చేస్తారు ఇక్కడ అంటే సృష్టికి మూల కారణమైనటువంటి ఏ వస్తువు అయితే ఉన్నదో ఆ అధిష్టాన పరబ్రహ్మమును వాళ్ళు కూడా సూచనప్రాయంగానే వాళ్ళు తెలియజేస్తారు. కాబట్టి బోధ క్రమమంతా అయిపోయిన తర్వాత దీన్ని సూచనాప్రాయముగా మరి వారలు కూడా తెలియజేస్తారు. అంటే మరి తారక యుగములో మరి తారక గురువులు సూచన చేయరా అంటే ఈ ఆత్మని ఈ తనలో ఎలా ఉంది ఆత్మ అంటే అది పండు వెన్నెలగా ఉన్నది, జ్యోతిస్వరూపముగా ఉన్నదని తారక యోగ గురువులు కూడా మరి ఆ శిష్యులకు తారక యోగములో ఉన్నటువంటి గురువులు శిష్యులకు కూడా ఈ యొక్క నీలో జ్యోతి స్వరూపముగా పండు వెన్నెల స్వరూపముగా ఈ ఆత్మ అనేటువంటిది ప్రకాశిస్తూ అని చెప్పి వాళ్ళు కూడా దర్శింపజేస్తారు, సూచన చేస్తారు. మరి ఆ విధంగానే అమనస్క యోగులు చేయరంటే ధారణ ధ్యాన సమాధి నిష్టలో ఉన్నటువంటి వారికి వారు కూడా అమనస్క యోగములో ఆ యొక్క సమాధి లక్షణములో ఉన్నటువంటి యొక్క స్థితిలో ఉన్నటువంటి యొక్క ఆత్మదర్శనం కూడా వాళ్ళు కూడా చేస్తారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరి మరి ఆ గురువులు ఎవరైతే ఉన్నారో వారి గురు శిష్యులకు వారి సిద్ధాంతం ప్రకారంగా వాళ్ళ మతంలో ఉన్నటువంటి దేని గురించి అయితే వాళ్ళు చెప్పబోతున్నారో దాన్ని మరి ఇక్కడ వాళ్ళు తెలియజేస్తారు. మరి మనకు ఇక్కడ గురుమూర్తి ఇదన్నీ కష్టాలు పెట్టకుండా మనకు ఏం చేసినాడు అంటే మరి ఆత్మ అనేటువంటిది ఏది అద్వైతములో చెప్పినటువంటి అద్వితీయం ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, ఆ బ్రహ్మము ఎలా ఉంది ఇక్కడ అనేటువంటి దానిని మనకు అది సర్వగతమైనటువంటిది, అన్ని వస్తువుల యందు ఉన్నది అని దాని స్వరూప స్వభావ లక్షణముల ద్వారా మనకు వివరించి గురుమూర్తి ఇది ఉపాధిగతమై ఉన్నది. కాబట్టి ఇది ఉపాధిగతమై ఉన్నది, స్థావర జంగమాత్మకమైనటువంటి ఉపాధుల యందు కూడా ఈ ఆత్మ అనేటువంటిది ఉన్నది అని చెప్పి మనకు ఆత్మదర్శనం చేస్తాడు కదా మొదలు గురువు. మరి చూసి చేసి దీన్ని సాంఖ్యము ద్వారా సృష్టికి మూలమైనటువంటిది ఏ బ్రహ్మమైతే ఉన్నదో అది ఇక అదే ఇక్కడ పరిణామం చెంది మరి స్థావర జంగమాత్మకమైనటువంటి పరాపశ్యంతి మధ్యమ వైఖరి వాక్కులుగా ఈ యొక్క ఆత్మ నాలుగు రకాల నాలుగు రకములుగా మరి నాలుగు అండజ పిండజ ఉద్భిజము స్వేదజము అనేటువంటి నాలుగు రకమైనటువంటి సృష్టిలో అంతా కూడా ఉపాధిగతమై ఉన్నదని చెప్పి మొదలు దర్శింపజేసి మరి ఆ యొక్క ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అని ఏదైతే అద్వితీయ అద్వ అద్వైతంలో సూచన చేసినటువంటి అధిష్టాన బ్రహ్మమును దర్శింపజేసి దానికి అతీతమైనటువంటిది మరి కేవలాత్మ, అది పరిపూర్ణ పరభావ్యం అని చెప్పి మనకు ఇక్కడ గురుడు మరి సూచనప్రాయముగా తెలియజేస్తాడు. తెలియజేసినప్పుడు మరి దాన్ని దర్శింపజేసుకున్నటువంటి ఆ యొక్క శిష్యుడు మరి ఎలా ఉంటాడు అంటే, మరి గురుడు దర్శింపజేసిండు, శిష్యుడు దర్శింప దర్శింపబడినాడు కదా. దర్శించుకున్నటువంటి శిష్యుడు ఎలా ఉంటాడు అంటే ఆ యొక్క మరి అహం పదార్థ రహిత స్థితి అనేటువంటి ఆ యొక్క విధానములో తాను ఉంటాడు. కాబట్టి మరి ఇక్కడ గురువులు అనేటువంటి వాళ్ళు ఎంతోమంది గురువులు వారి వారి మరి బోధల ప్రకారంగా వాళ్ళు సూచన చేస్తున్నారు కదా. మరి ఇక్కడ పరిపూర్ణ గురువు, పరిపూర్ణ పరభయలను దర్శింపజేసేటువంటి గురువులే పరిపూర్ణ గురువులు, అచల ఋషులు. కాబట్టి ఈ విధముగా మరి ఈ సూచన అనేటువంటి అయినటువంటి నరులకు ఈ గురు పాదములు ఆశ్రయించినటువంటి వారికే ఈ కందార్థములను విని విని చదువుమని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి అలాంటి వారికే, గురు సూచన అయినటువంటి వారికే మరి ఇవి కందార్థములలో గూఢ ఉన్నటువంటి గూఢ రహస్య గురు గూఢ రహస్య భావం ఏదైతే ఉన్నదో అది గురుముఖత విచారించవలే. గురుముఖత విచారించక నేను ఈ కందార్థాలు చదువుకొని దీని లోపల భావాన్ని నేను, నా లోపల పాండిత్యం ఉన్నది కదా, శాస్త్రం ఉన్నది కదా, నేను అన్ని చదువుకున్నాను కదా, అన్ని గ్రంథాలు చదువుకున్నాను కదా, నేను సాంఖ్య తారక మనస్కు మహావాక్యాలు అన్ని తెలుసుకున్నాను కదా అంటే దీనిలో గూఢార్థమైనటువంటి గూఢమైనటువంటి రహస్యము తెలియబడదు. ఎలా అంటే ఒక గురువుగారు మనకు ఒక చిన్న కథ చెప్పేది ఇక్కడ. ఏమనంటే ఒక చావుకారికి ఇద్దరు కుమారులు ఉండేవారట. అయితే ఆ షావుకారి బాగా కోటాధీశుడు కాబట్టి సంపాదించినటువంటి ధనమంతా కూడా బాగా సంపాదించి పెట్టినాడు కాబట్టి మరి ఆ ఊరిలో కూడా ఒక గుడి కట్టించినాడు. మరి కాబట్టి ఆ యొక్క గుడి దాతలు కూడా ఈ పుణ్య దంపతులైనటువంటి షావుకారు దంపతులే కాబట్టి ఆ గుడిలో కూడా ఒక మరి ఒక గుడిని కట్టి ఆ గుడిలో ఆరాధించేటువంటి ఆ ఒక గ్రామస్తులకు కూడా ఒక ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తిగా, ఒక షావుకారిగా, దాతగా మరి అతడు కీర్తింపబడుతున్నాడు. అలాంటి కీర్తింపబడినటువంటి అతను అతనికి ఇద్దరు కుమారులు ఉంటారు. ఆ ఇద్దరు కుమారులు ఏం చేస్తారంటే అతడు చెప్తూనే ఉంటాడు, నాయన మీరు నేను సంపాదించినటువంటి డబ్బు ధనము ఇవంతా శాశ్వతము కాదురా, మీరు యథార్థ జ్ఞానముతో సంపాదించుకొని జీవనము గడపండి, యథార్థ జ్ఞానముతో సంపాదించుకున్న దానితో జీవనము గడపండి, ఇది ఉంటుంది మీ పిల్లలకు, వాటికి ఇంకా తరతరాలకు కూడా ఉంటుందిరా. మీరు ఇట్లా మరి మీరు సంపాదించినటువంటి పో జీవితం సంపాదించినటువంటి డబ్బు మీదనే మీరు పోషణ ఆధారపడి ఉండాలి. కానీ దీని మీద ఆధారపడినట్లయితే ఇదంతా కరిగిపోతుందిరా నాయన, ఇట్లా యథార్థ జ్ఞానంతో మీరు సంపాదించుకొని పని చేసుకోరు అని చెప్తే వాళ్ళు సోమరిపోతులై, ఈ మా తా నాన్న సంపాదించినాడు కదా, కాబట్టి తాతల తండ్రులు మా మనవలు మనవరాళ్ళు తిన్నా ఒడవది కదా అనేటువంటి ఒక భావములో వాళ్ళు ఖర్చు పెట్టుకుంటా పోతారు. ఎంత పెద్ద గడ్డియాము అయినా కూడా మనం రోజంత గుంజినట్లయితే ఆ గడ్డాము ఏమైపోతుంది? అది పెద్ద గడ్డి, ఆ వామే అది. ఆ వాము రోజంతా గుంజి మన ఇంట్లో ఉన్నటువంటి ఆ ఆవులకు వేసినట్లయితే ఆ ఆ వాము అనేటువంటి పెద్ద కుప్ప కూడా అది లేకపోతుంది. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ యొక్క ఈ ఇద్దరు షావుకారుల కొడుకులు ఇష్టం ఉన్నట్లు భార్య పిల్లలకు సరిపోను మరి బట్టలు అవి వగైరా వగైరా ఇష్టం ఉన్నట్టు రోజు ఖర్చు పెడితే ఆ డబ్బంతా కూడా అయిపోతుంది. లాస్ట్కి అయితే ఆయన ఒక షావుకారు ఏం చేస్తాడంటే అతడు ఒక చిట్టి రాస్తాడు. ఆ చిట్టి ద్వారా ఆ చిట్టిలో ఏమని రాస్తాడంటే, నేను మిగతా డబ్బు ఏదైతే ఉన్నదో ఆ యొక్క గుడి శిఖరం అనేటువంటి గోపురములో దాచిపెట్టినాను అని రాస్తాడు. దాని వెనుక ఒక రహస్యం రాసి పెడతాడు. తర్వాత వీళ్ళ డబ్బు అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత తండ్రి యొక్క సందుగలో ఉన్నటువంటి పత్రాలను వెనుకలాడుతూ అంటారు. ఆ వెనుకలాడితే పత్రాలు దొరుకుతాయి. పత్రాలు దొరికితే ఊళ్ళో అప్పులు ఇస్తాడు కదా, షావుకారి కదా. మరి ఆ విధంగానే వాళ్ళు అప్పులని వసూలు చేసుకుని వసూలు చేసుకొని కూడా తింటారు. మరి వసూలు చేసుకున్న తర్వాత ఇంకేముంటుంది? మొత్తం కరిగిపోతుంది. వీళ్ళు ఆ తర్వాత తండ్రి చనిపోతాడు. తర్వాత వీళ్ళు దరిద్రులు అవుతారు. దరిద్రులై అంత ఒడగొట్టుకుంటారు. లాస్ట్కి ఏం దొరుకుతుందంటే ఆ తండ్రి రాసినటువంటి ఒక చిట్టి దొరుకుతుంది వాళ్ళకు. ఆ చిట్టిలో ఏమన్నా ఉంటుంది అని అంటే, అది మాఘశుద్ధ పౌర్ణమి రాత్రి పన్నెండు గంటల సమయంలో ఆ యొక్క గుడిలో నేను కొన్ని కోట్ల డబ్బును దాచిపెట్టినాను అని చెప్పి ఆ యొక్క చిట్టిలో ఉంటుంది. అంటే దాన్ని చదువుకుంటారు. ఓహో, మాఘశుద్ధ పౌర్ణమి అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో మా నాన్నగారు ఆ గుడి గోపురములో డబ్బంతా దాచిపెట్టినాడని రాసిపెట్టినటువంటి ఆ చిట్టు దొరికింది కదా అని రాత్రి పన్నెండు గంటలకు పోయి ఆ గుడి గోపురాన్ని అంతా కూడా కూలగొడతారు. కాబట్టి ఆ గుడి గోపురాన్ని అంతా కూడా కూలగొట్టిన కూలగొడితే ఆ రాత్రి తెల్లారి వరకు కష్టపడి కూలగొడితే అట్లా ఏమి దొరకాయి, రాళ్ళు రప్పలు బండలు అవన్నీ బయటపడతాయి. తర్వాత వాళ్ళు మేము మేకువ జామున తెల్లవారుజామున అందరు లేస్తారు కదా, లేచి వచ్చి ఊరు వాళ్ళందరూ మీకేం మాయరోగం పుట్టిందిరా, ఈ యొక్క ఆరాధించేటువంటి గుడి గోపురాన్ని మీ తల్లిదండ్రులు కట్టించినటువంటి ఆరాధ్య దైవమైనటువంటి వాళ్ళ దాతలు, వాళ్ళు గొప్పవారు, వాళ్ళు కట్టించినటువంటి వాళ్ళు సంపాదించినటువంటి ధనమంతా కూడా కాజేసినారు, మరి వాళ్ళు ఇచ్చినటువంటి అప్పులు కూడా అడుక్కొని తిన్నారు కదరా, మేము అప్పులు కూడా ఇచ్చినాం కదా, లాస్ట్కి అయితే వాళ్ళు కట్టించినటువంటి గుడి గోపురాన్ని కూడా కొట్టినారు కదా, చీ దుర్మార్గులారా అని తూతూ ఉంచుకుంటా వాళ్ళని నానా రకాల మాట్లాడి ఉమ్మేసుకుంటూ పోతారు. కాబట్టి ఆ ఊర్ల నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ చిట్టి ఆ బొడ్లే పెట్టుకొని పోతారు. పోయిన తర్వాత కొంచెం దూరం పోయిన తర్వాత మళ్ళీ ఆ చిట్టిని మరీ చూసే వరకు ఆ చిట్టి వెనుక ఒక రాసి ఉంటుంది. ఏమనంటే, ఈ యొక్క ధనము దాచినటువంటి రహస్యము నా స్నేహితునికి తెలుసు, అతడు పలాని ఊర్లో ఉన్నాడని చెప్పి వెనక రాయబడింది. అది చూడలే వాళ్ళు ఫస్ట్, కాబట్టి ఆ దాన్ని కూలగొడతారు. ఆ ఊర్లోతోని తీవ్రమైనటువంటి తిట్లు తిడతారు. కొద్ది దూరం అయినాక ఆ యొక్క దొరుకుతే దొరికిన తర్వాత మళ్ళీ ఆ ఆ గ్రామానికి పోతారు. గ్రామానికి పోయిన తర్వాత మార్చిపోయిన బట్టలు అంత పిచ్చోళ్ళ లెక్క పోతారు. పోయిన తర్వాత ఎవరు మీరు అంటే పలానా కొడుకులు అంటే, ఓహో అట్లా మీరా, రండి రండి అని చెప్పి ఆయన కూర్చుండబెట్టి వాళ్ళకు స్నానాధికాలు చేసి కొత్త బట్టలు ఇచ్చి కూర్చోబెట్టిన తర్వాత ఏమైంది నాయన అంటే, మీరు పెద్ద ధనవంతులు కదా, మీ నాన్న కోటాధీశుడు కదా, ఏం చేస్తారు ఇట్లా అని అంటే, ఇట్లా సంగతి జరిగింది, మా నాన్న పని చేసుకోమని బతకమంటే మేము బతకలేదు, ఉన్న డబ్బంతా ఖతం చేసినాము, లాస్ట్కు ఆ గోపురంలో ఉన్న డబ్బు ఉన్నదని చెప్పి చిట్టి దొరికింది మాకు, ఈ చిట్టి దొరికితే ఆ గుడి గోపురాన్ని కూడా మేము కూలగొడితే ఆ ఊరు వాళ్ళందరూ తీస్తా తిట్టి ఉమ్మేసి ఆ ఊర్లో ఎంచి ఎల్లగొట్టినారు మమ్మల్ని, అక్కడ ఇజ్జతి అభిమానానికి తట్టుకోలేక వచ్చినాం స్వామి అని చెప్తారు. చెప్తే సరే నాయన, మీరు ఫస్ట్ ప్రయోజకులు కాండి, నేను కొద్దిగా డబ్బు ఇస్తాను, ఆ డబ్బుతో మీరు కొద్దిగా ప్రయోజనం చేసుకోండి, పని చేసుకోండి అని చెప్పి అతనికి కొద్దిగా వృత్తి నేర్పి ఆ వృత్తికి కావాల్సినటువంటి ఒక ధనాన్ని గురించి వ్యాపారాన్ని నేర్పి వాళ్ళు కొద్దిగా ప్రయోజకులై ఆ డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఖర్చు పెట్టాలి అనేటువంటి ఒక విధి విధానాన్ని కూడా వాళ్ళకు తెలియజేసిన తర్వాత కొన్ని రోజులకు, నాయన ఆ చిట్టీలా ఏముంది ఇటీ అని చెప్పి అంటే, ఆ చిట్టి నాకు తెలుసు కదా, ఆ చిట్టిలో ఇట్లా సరే మాఘశుద్ధ పౌర్ణమి రోజు మా నాన్న కొన్ని కోట్ల డబ్బు అన్న నాలుగు కోట్ల డబ్బు ఆ గుడి గోపురంలో రాసినాడని చెప్తారు. చెప్తే అతనికి తెలుసు కదా, సరే నాయన నేను మాఘశుద్ధ పౌర్ణమి అర్ధరాత్రి నేను అక్కడికి వస్తాను, మీరు పోయి నేను కొద్దిగా డబ్బు ఇస్తాను, ఆ డబ్బుని తీసుకుపోయి మళ్ళీ ఆ గుడి కట్టండి, ఆ గోపురాన్ని కట్టండి అని చెప్తే ఆ పోయి ఆ గోపురాన్ని కట్టిస్తారు. కట్టిస్తే వాళ్ళందరూ కూడా ఓహో వీళ్ళు బుద్ధిమంతులైనారు, ఆ షావుకారి కొడుకులు బుద్ధిమంతులు అయినారు, కొద్దిగా ఇప్పుడు విధి విధానం సంసారంలో కొద్దిగా బాగుపడ్డారు, చదువుకు కొద్దిగా విద్య నేర్చుకున్నారు, ఆ విజ్ఞానం నేర్చుకున్నారు, సంపాదించే విజ్ఞానం ఏదైతే నేర్చుకున్నారో సంపాదించి మళ్ళా డబ్బులు ఆ డబ్బులతో మళ్ళీ మళ్ళీ ఈ గుడిని వాళ్ళు కట్టించినటువంటి గుడి గోపురాన్ని కట్టిస్తున్నారు, చాలా సంతోషం, వారి పుణ్యం వీళ్ళకి వచ్చిందని చెప్పి మళ్ళీ సంతోషపడతారు. తర్వాత ఆ మాఘశుద్ధ పౌర్ణమి రాత్రి మాఘశుద్ధ పౌర్ణమి రోజు మళ్ళీ ఇతని స్నేహితుడు ఆ ఊరికి వస్తాడు. వచ్చిన తర్వాత నాయన రండి పదకొండు గంటల పన్నెండు గంటలకు మనం అక్కడికి పోదామని చెప్పి తీసుకొని పోతాడు. తీసుకొని పోయిన తర్వాత అది మాఘశుద్ధ పౌర్ణమి రాత్రి వెన్నెల వెలుగు ఉంటుంది కదా, ఆ వెన్నెల వెలుగుకు ఆ గుడి గోపురం యొక్క నీడ ఎక్కడ పడుతుందో అక్కడ ఆ నీడకాడ దానికాడ అక్కడ ఒక గుర్తు పెట్టండి అని చెప్తాడు. ఆ గుర్తు పెడతారు అక్కడ. ఆ శిఖరం ఎక్కడనైతే పడుతుందో ఆ శిఖరము పడినటువంటి చోట్లో ఆ గుర్తు పెట్టి ఇక్కడ తవ్వండి అంటే అక్కడ ఆ నాలుగు కోట్ల డబ్బు అది బయటకు వస్తుంది. కాబట్టి అలా రహస్యం ఏముంది, గుడి శిఖరము యొక్క నీడ ఎక్కడ పడుతుందో అక్కడ అక్కడనే ఉన్నదనేటువంటి మరుగు ఈ కొడుకులో తెలిసిందా అంటే తెలియదు. ఎవరికి తెలిసింది అంటే ఆ స్నేహితునికి రహస్యం చెప్పడం వలన ఈ డబ్బు యొక్క రహస్యము, ఆ నిధి అనేటువంటిది ఇక్కడ ఉంది అని చెప్పి అంటే దాన్ని తవ్వితే అక్కడ వెళ్తే వాళ్లకు సంతోషంగా, నాయన ఈ డబ్బుని యథావిధంగా ఖర్చు పెట్టకుండా మీరు మరి తరతరాలకు కూడా మీకు అందించేటువంటి భాగ్యాన్ని ఇచ్చిపోయినాడు. యథార్థ జ్ఞానముతో మీరు పోషణ, జీవన పోషణ అనేటువంటి దాన్ని సంపాదించుకున్నటువంటి దాని మీద పోషణ చేసుకోవాలి, కానీ దీన్ని యథా ఖర్చు పెట్టద్దు అని చెప్తే తప్పైంది స్వామి, ఇప్పటి నుంచి మేము మంచిగా జీవిస్తామని చెప్పి వాళ్ళ తరతరాల కొడుకులు కూడా అందరూ మనుమలు మనుమరాళ్ళతో సంతోషపడినారట. కాబట్టి ఆ విధముగా ఇక్కడ ఆ గురు శిష్యులకు ఉపదేశమైనటువంటి వారికి మాత్రమే, ఈ గురు శిష్యులకు మాత్రమే ఈ కందార్థములో ఉన్నటువంటి యొక్క విధి నిధి అనేటువంటి ఒక ధనము అనేటువంటి రహస్యము, ఆ గూఢార్థము ఎట్లా వారికి తెలియబడిందో షావుకారి వలన, అట్లా గురువు వలన మనకు ఈ రా కందార్థంలో ఉన్నటువంటి రహస్యము మనకు తెలియబడుతుంది. కానీ మన ఇష్టమును చదువుకుంటాం, దీని లోపల మనకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాము, ఈ రహస్యాలు అంటే ఇవి తెలియబడవు. కాబట్టి గురుముఖత కూర్చుండి ఒక్కొక్క కందార్థాన్ని వినినప్పుడే అతడు ఎన్ని ఉపమానాలు చెప్తున్నాడో అది మనకు అతగటానికి ఆ గురువు చెప్పినటువంటి ఆ రహస్యాలను మన అంతఃకరణలో ఉంచుకున్నప్పుడే మనకు అది తెలియబడుతుంది. ఎందుకు అనంటే ఈ యొక్క స్వాతి చిప్ స్వాతి చిప్ప ఏదైతే ఉందో, ముత్యపు చిప్ప ఏదైతే ఉందో సముద్రముల స్వాతి చినుకులకు ఎదురు చూస్తుందట అది. కాబట్టి ఆ స్వాతి చినుకులు ఎప్పుడైతే ఈ చిప్పలా పడుతున్న పడతావో అప్పుడు అవి ముత్యాలుగా మారుతాయట. మరి ఆ విధంగానే ఇక్కడ భర్త కొరకు భార్య ఎదురు చూచినట్లు, వేశ్య పరపురుషుని కొరకు ఎదురు చూసినట్లు, లేగదూడ తల్లి పొదుపుకు ఎదురు చూసినట్లు, అది కట్టేసినా కూడా తల్లి వచ్చే మోపుకు అది గుంజుకొని ఎగురుతుంది కదా, ఆ యొక్క పాల కొరకు తల్లి కొరకు ఎదురు చూస్తుంది కదా సమయం కొరకు. ఆ విధముగా గురువాక్యము కొరకు శిష్యుడు ఎదురు చూడవలే. అట్లా ఎదురు చూడలేని వారికి ఈ బోధలోని ధర్మ మర్మ రహస్యములు తెలియబడవు. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ, గురు సూచన అయిన నరులను మరి మరి విను మనసు చదువ మా పద్యములన్, గురు సూచన ఎరగని ఆ నరులను విను మనసు చదువా నగుబాటవు గదారా. అది ఎట్లా అన్నా ఇదిగో తెల్పెదారా, పురుష సంగతి లేని సతివోలే నగుబాటవు గదారా. పురుష సంగతి లేని పులతి కుక్కక శాస్త్రము అరసి మెచ్చునే దాన్ని అతి ప్రౌఢ సతి ఓలే నగుబాటవు గదారా అని అంటున్నాడు. కాబట్టి ఈ విధముగా గురువాక్యము కొరకు ఎదురు చూసినటువంటి శిష్యునికే ఆ స్వాతి ముత్యపు చినుకు తనలో పడి ఆ యొక్క ఫలము ఆ యొక్క ముత్యముగా మార్పు చెందినట్లు గురువాక్యములో ఉన్నటువంటి యొక్క రహస్యము గురువాక్యము కొరకు ఎదురు చూసినటువంటి వారికే తెలియబడుతుంది, కానీ ఇతరులకు తెలియబడదు, వారికి వారు నగుబాటు పాలవుతారు. కనుక ఏమంటున్నాడు ఇక్కడ, మరి ఇదిగో తెలిపేదనే ఇంకే విధముగాని మనకు ఉపమానం ఇస్తున్నాడు. ఏమని అంటే పురుష సంగతి లేని పొలతి అంటే భర్తతో కూడి సంసార జీవితమును ఎరుగని స్త్రీకి దానిలోని ఒక ఆ శృంగారములో ఉన్నటువంటి ఫలము తెలుసా అంటే తెలియదు. కాబట్టి ఒక్కొక్క ఒక్కొక్క శాస్త్రము అరసి చూసినా మరి ఈ యొక్క పురుషునితో ఆమె సహజీవనము ఆ పురుషునిలో కలిసి ఆ సంసార జీవితం అనేటువంటిది ఎరగంది. మరి ఆ తెలుస్తుందా? ఎన్ని శాస్త్రాలు చదివినా దాని యొక్క ఆ యొక్క మధురమైనటువంటి ఆ యొక్క భావము ఆమె చెందుతుందా అంటే చెందదు. కాబట్టి కుక్కొక శాస్త్రము అరచి చూచిన, కుక్కొక శాస్త్రము అంటే శృంగార శాస్త్రము అరచి చూచిన దాన్ని మెచ్చునే అందరి అనుభవములను పొందుటకు వీలగునా కాదు కదా. మరి ఆ విధంగానే యతి ప్రౌఢ సతి వలె భర్తతో సుఖమైనటువంటి సంసార జీవితము గడిపినటువంటి స్త్రీ వలె సంతోషించునా? ఈమె సంతోషిస్తుంది కదా. భర్తతో మరి కలిసి జీవనము గడిపి జీవితము గడిపి భర్తతో కలిసి పడుకున్నటువంటి ఆమె ఆ ఆనందానుభూతిని పొందుతుంది కదా. మరి ఆ విధముగా పొందక భర్తతో పొందక ఇతర శాస్త్రములైనటువంటివి ఈ ఒక శృంగార శాస్త్రాలు చదివినంత మాత్రం ఆ శాస్త్ర శృంగార శాస్త్రాలు చదివినంత మాత్రాన ఆ సుఖఫలాన్ని పొందుతుందా అంటే పొందదు. కాబట్టి ఏ విధంగా ఆమె ఆ యొక్క భర్తతో కలిసి శృంగార ఫలితము పొందలేక శాస్త్రాలని చూసి ఆనందపడిందో మరి ఆ విధంగానే ఇక్కడ గురు సూచన గురు సూచన కానటువంటి నరులు ఈ గ్రంథములోని కద్య కందపద్యములు చదివిన కందార్థాలు చదివినా వారి యొక్క ఫలము ఏదైతే ఉన్నదో వాటిలో ఉన్నటువంటి రహస్యములు ఎరగలేరు. కాబట్టి అని ఎరగలేరు అని చెప్పి మనకి కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు సందేశాన్ని ఇస్తూ మనకు ఈ యొక్క సందేహాన్ని తీర్చి గురు సూచన అయినటువంటి నరులకే ఈ బోధలోని ఈ కందార్థములోని రహస్యములు తెలియబడతాయని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.